అంటే ఇప్పుడు తెగుళ్ళ సంబంధించి మందులు ఎక్కువగా spray చేయమని చెప్తున్నారు కదా. సో మనము గతంలో అంటే మనం ఒక 2, 3, 3, 4 సంవత్సరాల కిందట అసలు తెగుళ్ళ మందులు అసలు వాడేది కాదు. కానీ ఇప్పుడు విపరీతంగా తెగుళ్ళ మందులు ఎక్కువ spray చేయమని చెప్తున్నారు ఎందుకన్నా అని మీరు డౌట్ ఒక అడిగారు. ఎందుకంటే ఇప్పుడు అప్పట్లో ఏంటంటే మనకు పశువుల ఎరువు ఎక్కువగా వాడేది పొలాల్లో. సంవత్సరం ప్రతి సంవత్సరం వాడేది చాలామంది రైతులు. కొంతమంది రైతులు అంటే year by year అంటే ఒక సంవత్సరం వేసి ఒక సంవత్సరం ఆపేసి అట్లా ఆ విధంగా ఆ పశువుల ఎరువు ప్రతి సంవత్సరం వేసుకునేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతులు ఫెర్టిలైజర్ ఎక్కువ వాడుతున్నారు, కెమికల్ ఎక్కువ spray చేస్తున్నారు, ఎక్కువ ఫెర్టిలైజర్ వాడుతున్నారు, రసాయన ఎరువులు. సో వాటి వల్ల ఏంటంటే మనకు భూమి యొక్క సారం తగ్గిపోతుంది, భూమిలో బలం లేదు, భూమి సారం తగ్గిపోతుంది. మనకు సారవంతమైన నేల ఉంటే మనకు దిగుబడి మంచిగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అటువంటి సారవంతమైన నేలలు ఇప్పుడు లేవు కాబట్టి, పూర్తిగా కెమికల్తో ఎవాపరేట్ అయి ఉంది కాబట్టి మనకు మొక్క బలంగా ఎదగడం లేదు, తెగుళ్ళ సమస్య అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫంగిసైడ్ అనేది ఎక్కువగా spray చేయమని చెప్పేది, అర్థమైందండి? సో ఆ విధంగా spray చేసుకుంటేనే మనకు మొక్కని కాపాడుకోగలుగుతాం. అదేవిధంగా దాంతోపాటు మనము మొక్కకు కావాల్సిన సేంద్రియ పోషకాలు spray చేయడం కానివ్వండి, కింద వేసుకోవడం కానివ్వండి, అలాంటివి చాలా ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఎందుకంటే ఇప్పుడు ఆ స్థితి వచ్చేసింది కాబట్టి దానికి తగ్గట్టుగా మనకు సేంద్రియ ఎరువులు చాలా బ్రహ్మాండంగా తయారవుతున్నాయి కాబట్టి వాటిని వేసుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. సో అవి ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొక్కకి బ్యాక్టీరియల్ డిసీజ్ అని, ఫంగల్ డిసీజ్ అని, విల్ట్ అని చాలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన వాతావరణం, అదేవిధంగా మన నేల కూడా దాన్ని ఆ విధంగా తయారైపోయింది. ఎందుకంటే కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు, రసాయన ఎరువులు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి నేల కూడా ఆ విధంగా దెబ్బతిన్నది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం spray చేసుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా మనం ఎట్లా బతుకుతున్నామో మొక్క కూడా ఆ విధంగా బతుకుతాయి. మనము జ్వరానికి ఒక టాబ్లెట్ వేసుకుంటాము, హెడేక్కి ఒక టాబ్లెట్ వేసుకుంటాము, కడుపులో నొప్పి పెడితే ఇంకో టాబ్లెట్ వేసుకుంటాము, లేదు ఫీవర్ వస్తే ఇంకో టాబ్లెట్ వేసుకుంటాము. సో మన టాబ్లెట్తో తగ్గకపోతే ఏంటంటే మనము ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర సూది వేయించుకోవడం అయితే సూది వేయించుకోవడానికి, అదేవిధంగా ఇంకా నీరసం ఉంటే వాళ్ళు గ్లూకోజ్ బాటిల్ కూడా ఎక్కిస్తారు, ఆ విధంగా ఉంటుంది. లేదు ఇక్కడ కూడా తగ్గకపోతే మనం హెవీగా అయితే, ప్రాబ్లం హెవీ అయితే ఇక్కడ హాస్పిటల్ పోతాం, అక్కడ అడ్మిట్ అవుతాం. సో ఆ విధంగా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అదేవిధంగా ఇక్కడ మొక్క కూడా అదేవిధంగా వస్తుంది. ఫంగల్ డిసీజ్ అని, విల్ట్ అని, అదేవిధంగా బ్యాక్టీరియల్ డిసీజ్ అని, ఈ తెగుళ్ళ సమస్యకి మనం దేనికి దానికి ఒక మందులు ఉన్నాయి. సో వాటిని సరైన టైంలో వాటిని గుర్తించి spray చేసుకున్నట్లయితే దాన్ని క్యూర్ చేయగలుగుతాం. సో చాలామంది రైతులు ఏంటంటే ఆ విధంగా దాన్ని గుర్తించకపోవడము, దానికి తగ్గట్టుగా కాంబినేషన్ ఇవ్వకపోవడం వలన మనకు ఆ డిసీజ్ని మనం కాపాడుకోలేకపోతున్నాం. సో దానికి తగ్గట్టుగా మనం ఎప్పటికప్పుడు మందులు అయితే చెప్తా ఉంటాము. మీరు కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే ఏంటంటే ఈ మీకు ఆ ప్రాబ్లం ఉంది, సో దానికి తగ్గట్టుగా నేను వీడియో చేస్తాను. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా మీరు మీ యొక్క ప్రాబ్లమ్ని కామెంట్ చేయండి, లేకుంటే నాకు వాట్సాప్ కూడా చేయొచ్చు నా నెంబర్కి. సో ఆ విధంగా చేస్తే దానికి తగ్గట్టుగా నేను రిప్లై కూడా ఇస్తాను. సో తప్పకుండా మిరప పంటలో మంచి దిగుబడి రావడానికి, అదేవిధంగా మనకు ఏ టైంలో ఏమేమి spray చేసుకోవాలి, నేను మాత్రం 90%, 80 to 90% నేను సేంద్రియ ఎరువులే వాడి నేను వ్యవసాయం అయితే సాగు చేస్తున్నాను.